గత ప్రభుత్వ హయాంలో వీఆర్ఏ వ్యవస్థ రద్దుతో 61 ఏళ్లపై పడి ఉద్యోగాలు రాక మిగిలిపోయిన 3797 మంది వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పించాలని కోరుతూ వికారాబాద్ జిల్లా వీఆర్ఏల సంఘం అధ్యక్షుడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో రాష్ట్రం నలుమూల నుంచి ఉద్యోగాలు రాని వీఆర్ఏలు వారి వారసులు నేడు చెలో కొడంగల్ కార్యక్రమం చేపట్టారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలోని అంబేద్కర్ కూడలి నుంచి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వరకు తమకు వెంటనే ఉద్యోగాలు కల్పించాలని కోరుతూ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన వీఆర్ఏల సంఘం ప్రతినిధులు, వీఆర్ఏలు మరియు వారి వారసులు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వీఆర్ఏల సంఘం వివిధ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ గత భారత ప్రభుత్వ పాలనలో వీఆర్ఏల వ్యవస్థను రద్దు చేస్తూ ప్రభుత్వం 81, 85 జీవోను జారీ చేసిందని వారు తెలిపారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 20,000 మంది వీఆర్ఏల్లో 16,000 పైచిలుకు వీఆర్ఏలకు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు కల్పిస్తూ ప్రభుత్వం సర్దుబాటు చేసిందని, కానీ 61 ఏళ్ల పైబడిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చి నేటికి ఉద్యోగాలు కల్పించకపోవడంతో కుటుంబాలు రోడ్డున పడ్డాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. జీవో జారీ చేసి 2.5 ఏళ్లు గడుస్తున్నా ఎలాంటి ఉద్యోగం కల్పించకపోవడంతో ఆర్థికంగా చితికి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి తమపై దయించి వెంటనే సర్కులర్ జారీ చేసి ఆదుకోవాలని వారు కోరుతూ వ్రాతపూర్వక వినతి పత్రాన్ని కాడా ప్రత్యేక అధికారికి అందించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్, కార్యదర్శి సంగమేష్, నారాయణపేట జిల్లా అధ్యక్షుడు నరసింహులు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు భరత్, మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు రవిసాగర్, సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు ఇమాం పాషా, వీఆర్ఏలు వారి వారసులు మధు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రైట్, చలో, అయిపోయిందా? రైట్ సార్.
అట్లా కాదు, లే.
నాకేం లేదు. నువ్వు కూడా నువ్వు కూడా గురువు గారు లేదు, మాస్టర్ గారు ఆడికి పోవాల్సిందే. ఆడి నుంచి 5 మంది రావాల్సిందే. ఆ మాట మాట్లాడితే నువ్వు వేరేలా ఉంటావు. ఆడికి పోదాం వద్దన్న. దా, దా. ఇగో యాజ్ వెల్ బ్రదర్గా నేను చెప్పాను. ఆడ 50 మంది ఉన్నారు, 50 మంది ఉన్నారు. లేదు,
ఆడికి పోతే అందరు వచ్చుకోమైతే సార్ మళ్ళీ కాకుండా.
ఆడికి పోయిన తర్వాత ఫైనల్ నీదే. కానీ ఆడికి పోయిన తర్వాత ఏం పేరు నీ పేరు? సత్యం. సగం పేరు నా పేరు పెట్టుకున్నావు సత్యం అని. సగం పేరు నా పేరు ఉంది దాంట్లో. ఇక నా పేరు సత్యనారాయణ, నీ పేరు సత్యం అన్న, నీ పేరు కూడా సత్యనారాయణ ఉంటది. నువ్వు సగం చెప్పినావు. దా, ఏం కాదు, దా. ఆడికి పోదాం, ఆడికి పోయిన తర్వాత నీ బాధ ఏంటో 5 మంది రండి అంటారు. ఎవరికి వద్దు, దా. దా, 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 ఆడికి పోదాం, దా.
సార్, విధులకు ఆటంకాలు కలిగిస్తే నిన్న నుండే మా ప్రోగ్రామ్ సార్.
15,000 మంది ఉంది.
ఆ దానికి అర్థం చేసుకుని అర్థం చేసుకున్నాం కదా.
లేదు, నేను కూడా ఏమంటున్నా, నిన్న దీంట్లో ఉంటే
మాకు తెలుసు సార్, ఇది మాకు తెలుసు సార్. 20 సంవత్సరాలతో చేస్తున్నాం, మాకు తెలిసి ఇది ప్రాబ్లమ్.
ఎవరు? నేను.
వీఆర్ఏలు ఈ కొడంగల్ నియోజకవర్గానికి రావడం జరిగింది. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు 81, 85 జీవో ఇచ్చి 20,000 మంది వీఆర్ఏలను ఒక జీవో ఇవ్వడం జరిగింది. దాంట్లో 16,000 పైచిలుకు వీఆర్ఏలను వివిధ శాఖల్లో సర్దుబాటు చేయడం జరిగింది. అయితే 3,797 మంది వీఆర్ఏలు 61 సంవత్సరాలు పైబడినందున వారి వారసులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి ఈ రోజుకి 2 సంవత్సరాలు గడుస్తున్న కాలయాపన చేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది ప్రభుత్వం. కాబట్టి వెంటనే ఈ 3,797 మంది వీఆర్ఏలకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ జై వీఆర్ఏ, వీఆర్ఏ ఐక్యత.
వాళ్ళకి జీవో ఉంది, 81, 85 జీవో ఉంది, అంత ఉంది. ఒక చిన్న సర్క్యులర్ ఇస్తే మా జీవితాలు మారుతాయి సార్. చిన్న సర్క్యులర్ ఒకటే సార్, మాకు ఏం లేదు.
అన్న రమేష్ అన్న, నీ ఫోన్ అది, నీ ఫోన్ నంబర్ చెప్పు.
మెయిన్ పర్సన్ రెండు ఫోన్ నెంబర్ రాస్తే రెఫరెన్స్ మీకు అవసరం ఉంటే కాల్ చేస్తాను.
సార్ కొద్దిగా చెప్పండి సార్, సార్ కూడా కొంచెం అయ్యేటట్టు చూడండి సార్.
ఖచ్చితంగా మీరు సార్
లేదు, మన
సార్ 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సార్.
సార్ 2.5 సంవత్సరాలు అవుతుంది సార్, రెండు కాదు.
తిరగని రోజు లేదు సార్, తిరగని ఆఫీసు లేదు, తిరగని అధికారి లేదు సార్.
సార్ మేము కలిసి పనిచేసినాం సార్, టీఆర్ఎస్ ఉద్యమంలో.
మినిస్టర్ దగ్గర, కలెక్టర్ల దగ్గర, అందరి దగ్గరికి పోయినాం సార్.
ఒక చిన్న సర్క్యులర్ సార్, మాకు ఏం లేదు. ముఖ్యమంత్రి గారి నుంచి చిన్న సర్క్యులర్ వస్తే మా జీవితాలు బాగుపడతాయి. ఏం పెద్ద జీవో ఉంది ఇక్కడ, జీవో కాపీ.
3,797 కుటుంబాలు సార్.